అసలు నాకేం జరిగిందో తెలియాలంటే 2 నెలలు ముందుకు వెళ్ళాల్సిందే. హైదరాబాద్లో చదువంతా అయిపోయాక చాలా రోజుల తర్వాత మా ఊరికి వస్తున్న సందర్భం ఇది. అరే మావా, బస్ స్టాండ్లో ఉన్నారా? ఎంతసేపు వెయిట్ చేయాలరా?
వచ్చేదారిలో చిన్న యాక్సిడెంట్ జరిగిందిరా, అందుకే లేట్ అయింది. సర్లే కానీ బండి ఎక్కు. ఎండలు బాగా ఎక్కువైపోయినాయి రా, అసలు వర్షాలే పడట్లేదు.
ఉన్న చెట్లన్నీ నరికేస్తుంటే ఇంకెక్కడ వర్షాలు పడతాయిరా?
అరే మావా, బ్యాగ్ పెట్టేసిరా పురా, బయటికి వెళ్దాం.
సరేరా. ఊర్లో మన వాళ్ళంతా ఎట్లున్నారా?
అందరు బాగున్నారా.
అరే మయ్యి,
హాయ్ రా బా.
బావా ఎట్లున్నావు?
బాగున్నారా బావా?
సరే మరి అట్లా తోట పోదాం.
ఏరా బా, సెల్ ఎక్కువ వత్తుతాను?
ఏం చేయాలరా, కంపెనీ వాళ్ళు టార్చర్ అట్లా అయిపోయింది. ఏమైందిరా?
ఆ తొక్కింటే ఏమైందో తెలుసా?